అన్యజనుల కాలము సంపూర్ణమయ్యే వరకు. ఎవరు అన్యజనులు? నెబుకద్నెజరు ఒక అన్యజనుడు, నెక్స్ట్ కోరెషు ఒక అన్యజనుడు, నెక్స్ట్ దర్యావేషు ఒక అన్యజనుడు, నెక్స్ట్ అలెగ్జాండర్ ఒక అన్యజనుడు, నెక్స్ట్ రోమా చక్రవర్తులు ఒక అన్యజనులు, నెక్స్ట్ ప్రస్తుత అధికారులు పొత్తు పెట్టుకుంటున్న వారు ఇజ్రాయేల్ కారు, వారు ఒక అన్యజనులు. ఎప్పుడు నెబుకద్నెజరు, ఎప్పుడు దర్యావేషు, ఎప్పుడు కొరేసు, ఎప్పుడు అలెగ్జాండరు, ఇదంతటి కాలాన్ని కలగలిపి ప్రభు చెప్తున్నాడు, వాళ్ళ కాలము వాళ్ళ టైం సంపూర్ణమయ్యేంత వరకు. ఎప్పుడు సంపూర్ణమవుద్దంటే వ్యాఖ్యానకర్తలు అన్నారు, ఎప్పుడు సంపూర్ణమవుద్ది? ఆయన ఆగమన ప్రకాశము చేత ఈ ప్రభుత్వాల మీద దండయాత్రకు దిగేంత వరకు. మనుషుల్ని మనుషులు పరిపాలించుకోవడమే కాదు, శ్రేష్టమైన అభిషేకింపబడిన ఇశ్రాయేలును కూడా అన్యులు పరిపాలించి పొత్తులు పెట్టుకుంటారు. ఇంకా ఏమంటున్నాడు చూడండి, ఇంకా ఏం మాట్లాడుతున్నారు, అదే వచ్చిన మళ్ళీ చదువుతాం.
వీరు కత్తివాత
వీరు కత్తివాత కూలుదురు, చెరపెట్టబడిన వారి సమస్తమైన అన్యజనుల మధ్య పోవుదురు.
చెరపట్టబడిన వారై సమస్తమైన అన్యజనముల పోవుదురు. అన్యజనముల కాలములు సంపూర్ణమగు
అన్యజనుల కాలములు సంపూర్ణమయ్యే వరకు యెరూషలేము అన్యజనుల చేత త్రొక్కబడును.
యెరూషలేము అన్యజనముల చేత త్రొక్కబడును.
వాళ్ళ కాలములు సంపూర్ణమయ్యేంత వరకు యెరూషలేము అన్యజనుల చేత తొక్కబడును. ఎవడో వస్తాడు, ఆ పాగా మాదంటాడు, ఏలింట్లో ఆలగుచ్చిన ఇది మాదే మేము పోమంటాడు, ఈడు ఆరాధించడు, ఆడు ఆరాధించడు, ఒకడికొకడు ఆరాధించుకోడు, ఆడి పోలీసులు అక్కడ ఉంటాడు, ఈడి పోలీసు. నేను చెప్పిన వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది కానీ అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. ఆడి పోలీసులు ఎక్కడ ఉంటాడు, ఈడి పోలీసులు ఎక్కడ ఉంటారు. దీన్ని ఐక్యరాజ్య సమితి చక్కబెట్టదు, యుఎన్ ఉందిగా అది చక్కబెట్టదు, ఆ బ్రిటిష్ ప్రభుత్వం ఏదో చక్కబెడుతుంది అది చక్కబెట్టలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్త టీమ్స్ ఫామ్ అవుతున్నాయి, ఐక్యరాజ్య సమితి కన్నా ఇంకా శాంతి సమాధానాలు కల్పిస్తాను, వాళ్ళు చక్కబెట్టరు. వాగ్దాన భూమిలో ఏలాడావిడి ఏంటంటే ఏలాడావిడిగా తిరుగుతుంటారు తుపాకీలు పట్టుకుని. అరే ఈ భూమి మా అయ్య 46 ఎకరాలు కొన్నాడు రా, మా అయ్య సొలొమోను కట్టాడు రా, మా అయ్యలు కట్టిందిరంటే వీళ్ళు అన్నారు, కాలిట్టు చూడు ఎలా ఉంటుందో చూస్తాం అన్నారు. ఈడి పెత్తనం ఏంటి, వీళ్ళ అన్యజనుల తొక్కులాట ఏంటి, వీళ్ళ పరిపాలన ఏంటి, వీళ్ళ సౌలభ్యం ఏంటి? వీళ్ళకు ఒక కాలం ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, మన లాస్ట్ వీక్ ఒక వర్డ్ మన నొక్కు నొక్కు ఆలోచించ మీకు అర్థం కావాలి. దేవుడు హిస్టరీలో సైలెంట్గా ఉన్నాడా? దేవుడు చరిత్రలో రాజుల్ని ఎక్కించి దింపి ఎవరిని ఏ టైంలో పెట్టాలో తన పని తన చేస్తున్నాడా? చెప్పండి. ఆయన సైలెంట్గా లేడు. ఇశ్రాయేలుతో సైలెంట్గా ఉన్నాడేమో కానీ చెప్పండి, హిస్టరీలో సైలెంట్గా లేడు. చరిత్రలో ఆయన నిశ్శబ్దంగా లేడు. అంటే అన్యజనుల్ని ఎక్కించేది ఆయనే. అన్యజనుల పరిపాలన సంపూర్ణమయ్యే వరకు అంటున్నాడంటే ఈ అన్యజనుల అధికారులు నియమిస్తున్నది ఎవరు? దేవుడు.
దేవుడి పిల్లలు దేవుని మాట వినకపోతే దేవుడు అన్యుల్ని ఉపయోగించుకుంటాడంటే ఉపయోగించుకుంటాడు. నువ్వు సెంటర్లో ఆ ప్రభుత్వం రాకూడదు, నువ్వు ఉపవాస ప్రార్థన చేసినా ఆయన అనుకున్న వాడిని నువ్వు నిలబెడతాడు. ఏమనుకుంటా అనుకో, మోడీ రాకూడదు, మోడీ రాకూడదు, మోడీ వచ్చాడు మళ్ళీ వస్తాడు. మోడీ ఎందుకు రాకూడదు, ఎందుకు రాకూడదు అంటే, ఎందుకు రాకూడదు? నీ చర్చి టైమింగ్కి వెళ్ళాలి, టైమింగ్కి వచ్చేయాలి, అంత నీకు అంత సుఖంగా ఉండాలి, కక్కమ్మక్క డొక్క వండుకుంటా ఆదివారం అవన్నీ నీకు నైస్గా జరిగిపోవాలి, అవన్నీ జరిగిపోవాలంటే నీకు మోడీ రావాలి. మోడీ వస్తే ఏం చేస్తాడు? పర్మిషన్స్ కావాలంటాడు. మోడీ వస్తే ఏమంటాడు? లెటర్స్ కావాలంటాడు. మోడీ వస్తే ఏమంటాడు? ఎవడు పడతాడు చర్చి అడ్డానికి వెళ్ళేదంటాడు. మోడీ వస్తే ఏమంటాడు? గాస్పల్ చెప్పాలంటే రికార్డెడ్ పర్మిషన్స్ కావాలంటారు. ఇవన్నీ మనకి ఇప్పటివరకు సాపు కింద నీళ్ళు నడిచిపోయే కనుక ఇవన్నీ మనకు అలా నడవకుండా అలా మంచిగా నడిచిపోవాలంటే మనకు అనుకూలమైన అధికారులు రావాలంటారు. దేవుడు గుర్తుపెట్టుకుని అప్పుడప్పుడు బద్ధకాలు వదిలించడానికి మనకు వ్యతిరేకమైన వ్యక్తులను కూడా అధికారులుగా దేవుడు నియమిస్తాడు. నీకు అలాగ వదిలేస్తే నీకు ఎలా ఉంటుందంటే పొయ్యి కాడ ఏదంట చెప్పండి. నీకు సంఘాల్లో సుఖం ఎక్కువైపోయి సంఘాల్లో పాట ఇవ్వలేదని గొడవ పెడుతున్నావు నువ్వు. నీ పాట ఆడి ప్రార్థన ఏకమైపోవాలంటే సెంటర్లో ఎవరు రావాలి చెప్పండి? అది నీకు చర్చిలో గొడవ ఎక్కువైపోయి సంఘ పెద్దగా నువ్వేం చేస్తావు? పేరేరా పాంప్లెట్లో నా ఈ జిందగీ రేపు నుంచి రా అన్నాడంట. నీ గొడవ, పాట కోసం గొడవ, ప్రేయర్ కోసం గొడవ, అధికారం కోసం గొడవ, మూతు పక్కకు తిప్పుకోవడం, రకరకాల మీ మూతులు మొఖాలన్నీ లైన్గా వచ్చేయాలంటే ఎవరు రావాలి చెప్పండి? మన తొక్కేసుకే నెబుకద్నెజర్ లాంటి వాళ్ళు రావాలా వద్దా? వస్తారు. మనం ఎలాంటి ప్రేయర్స్ చేస్తామంటే ఎలక్షన్ టైంలో చేస్తామండి. నాకు బాగా గుర్తు, ఎలక్షన్ టైంలో ఏం చేస్తామంటే మనకు ఇష్టమైన నాయకుల కొరకు ప్రార్థన చేసి, దేవా ఈ నాయకుడిని మళ్ళీ నువ్వు, అది మళ్ళీ అంటే మళ్ళీ మీకు ఏదో గొడవ, దేవా మాకు అనుకూలమైన నాయకులు, మా నియోజకవర్గ నాయకులు మళ్ళీ మాకు నియమించి ప్రభువా అని ప్రార్థన చేసి చివరిలో ఒక డైలాగ్ ఎత్తడి చెప్పిన ప్రేయర్లో నీ చిత్తానుసారంగా నీ చిత్తాను, మళ్ళీ అది ఎందుకు లాస్ట్లో నీకు చిత్తం ఏడిసింది, ఆ చిత్తం అంతా ప్రేయర్లు పెట్టేసావు, ఆ ప్రేయర్లు పెట్టేసి ఇప్పుడు లాస్ట్లో ఏమంటున్నావు? నీ చిత్తం ఎలా ఉంటాలో జరిగింది. మరి ఆ ప్రార్థన ముందెందుకు చేస్తావు? ఎవరిని ఎక్కించాలో, ఎవరిని దించాలో, స్టేట్లో ఎవరు ఉండాలో, సెంటర్లో ఎవరు ఉండాలో, ఎవరెవరు ఎక్కడ ఉండాలో చెప్పండి ఆయనకు తెలుసు. మాసిగా చెప్పాలంటే ఎవడి తొక్క ఏ టైంలో ఎలా తీయాలో జడ్జిమెంట్ అక్కడ స్టార్ట్ అవుతుంది. ఎవడికి ఏ మొట్టికాయలు వేయాలో. ఇశ్రాయేలుకి కళ్ళు నెత్తికెక్కాయి, సుఖం బాగా మరిగారు, వాళ్ళకి అన్నం విలువ తెలియట్లేదు, నిద్ర విలువ తెలియట్లేదు, వాళ్ళకి స్వాస్థ్యమైన భూభాగం విలువ తెలియట్లేదు. ఇవేమీ తెలియనప్పుడు దేవుడు ఒక టైం స్టార్ట్ చేశారు. ఆ టైం ఏంటి చెప్తున్నారే, నీ పరిపాలనలో మీకు మీరు కొమ్ము కాస్తూ మీ పరిపాలనలో పెత్తందారి వ్యవస్థ ఎక్కువైపోయి మీకు సిత్తు కట్టాల్సిన పరిస్థితి లేని టైం మీకు ఎక్కువైపోయి మీరు ఏం చేస్తున్నారో తెలుసు, మీ సొంత రాజకీయ పొత్తు లబ్ధులు పొందుకుని మీరు ఏం చేస్తున్నారంటే సుఖాలుగా మరిగారు. మీ అధికారులు ఎలా ఏడుస్తారు, మీ యాజకులు ఎలా ఏడుస్తారు, మీరు ఎలా ఏడుస్తారు. అందుకే మీ అందరికీ దుమ్ము దులిపోయాలంటే మీ ప్రభుత్వాలు మిమ్మల్ని పరిపాలిస్తే మీకు దుమ్ము దులదు.
నెబుకద్నెజర్ లాంటి పరిపాలన రావాలి. ఇచ్చాడు, కొట్టాడు, తొక్కాడు, తొక్కి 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 ఆ ప్రభుత్వాల కాలంలో ఇండియా వరకు వాళ్ళని చెదరగొట్టేశాడు. రాలేదా? మద్రాసు పండి, కేరళ పండి, మన ఏరియా సౌత్ ఏరియా, ఆ బార్డర్స్ ఏవైతే ఉన్నా ఆ సౌత్ ఏరియాకి వెళ్ళండి, ఎప్పటికీ సునగోగులు కనబడతాయి. సునగోగులు అంటే యూదుల మందిరాలు, ఇస్రాయేల్ మందిరాలు. గుంటూరు పండి ఇస్రాయేల్ మందిరాలు, మణిపూర్ పండి ఇస్రాయేల్ మందిరాలు. ఈ బొమ్మూరు రండి నేను చేపిస్తా ఇస్రాయేల్ మందిరాలు. ఎక్కడెక్కడ వచ్చండి, ఎక్కడ ఇజ్రాయేలు, ఎక్కడ యూదా, ఎక్కడ చరిత్ర, వీళ్ళు ఎక్కడి వరకు ఎలా వచ్చారు? చెదరగొట్టేస్తారు. ఎప్పటి వరకు వీళ్ళు చెదిరిపోయారు? దేవుడు చెప్పిన సంపూర్ణ కాలము వీళ్ళకి, ఆ పరిపాలన కాలం తీరే వరకు వీళ్ళు పరిగెడుతూనే ఉంటారు. నన్ను అడిగితే ఇజ్రాయేల్ జాతి అంతా ఇజ్రాయేల్లో లేదు తెలుసా? సగం యూదులు అమెరికాలో ఉంటారు. మీరు చదవండి హిస్టరీ కావాలంటే. ఐన్స్టీన్ ఎవరు చెప్పండి, మీ చుట్టాలా చెప్పండి, ఎవరు మరి? యూదుడు. ఐన్స్టీన్ యూదుడైతే ఆయన ప్రయోగాలన్నీ ఎక్కడ జరిగాయి చెప్పండి? అమెరికా. అక్కడికి ఎందుకు పోయాడు? ఐన్స్టీన్ పారిపోవడానికి రిఫరెన్స్కి సంబంధాలు ఉన్నాయంటే ఉన్నాయి. ప్రతి దానికి సంబంధాలు ఉన్నాయి, ప్రతి దానికి సంబంధాలు ఉన్నాయి. అందుకే చెప్తున్నాడు చూడండి, రాజుల్ని ఎక్కించేవాడు ఆయనే, రాజుల్ని దించేవాడు ఆయనే. ఆయన చరిత్రలో సైలెంట్గా లేడు, ఆయన ప్రతి విషయంలో కలగ చేసుకున్నాడు. అందుకే నెబుకద్నెజరు పిచ్చి మాటలు మాట్లాడి యాంగింగ్ గార్డెన్స్ కట్టించాను, ఇంకా నాకేంట్లే, నాలాంటి రాజు ఇంక మళ్ళీ రాడనుకుని ఈ తుకలక్క మాటలన్నీ మాట్లాడితే దేవుడు ఏం చేశాడు చెప్పండి నెబుకద్నెజర్ని? అది ఏం చేశాడు చెప్పండి? నెబుకద్నెజరు లాంటోడిని గడ్డి తినిపించాడంటే ఇప్పుడు నెబుకద్నెజరు మీద అధికారం ఎవరిది? దేవుడిది. అన్యజనుల మీద దేవుడికి అధికారం ఉందా? అన్యజనుల అధికారుల మీద దేవునికి అధికారం ఉందంటే ఉంది. నెబుకద్నెజర్ని దేవుడే గడ్డి తినిపించిన రికార్డ్స్ ఉన్నాయి. జోసెఫస్ హిస్టరీలో కూడా మీరు చదవండి, ఉన్నాయి. తర్వాత మనకు తెలుసు బెల్సెజర్కి మాస్ వార్నింగ్ ఇచ్చాడు దేవుడు. ఏమన్నాడు చెప్పండి? మేనే మేనే టెకెల్, జాగ్రత్త, చంపి పడేస్తానేమనుకున్నావు అన్నాడు. నీ డేట్ రాసుకో అన్నాడు. ఆయన అన్నట్టుగానే బెల్సెజర్ చనిపోయాడు. దేవుడు అన్నట్టుగానే నెబుకద్నెజర్ గడ్డి తిన్నాడు. ఇంకా దేవుడు కోరుకున్నట్టుగానే దర్యావేషు చేతులెత్తి దండం పెట్టి, దర్యావేషు 2 చేతులెత్తి దండం పెట్టి, దర్యావేషు రెండవ దర్యావేషు, మాదియ పార్సికులు దర్యావేషు 1, దర్యావేషు 2, దర్యావేషు 3 ఇలా ఉంటాయి. ఆ దర్యావేషు ఈ దర్యావేషు కలిపేకండి, దానియేలు గ్రంథంలో కన్ఫ్యూజ్ అదే ఉంటుంది. రెండవ దర్యావేషు పరిపాలిస్తున్నప్పుడు ఆ దర్యావేషు చేతులెత్తి ఇలా అంటాడు, ఇదిగో సకల రాష్ట్రాల్లారా, సకల దేశాల్లారా, దానియేలు దేవుడే గొప్ప దేవుడని సాష్టాంగ పడిపోయి యెహోవాని మొక్కి నువ్వు నియమించకపోతే మాకు అధికారాలు లేవని శాసనం చేశాడా లేదా?